తెలంగాణలోని విద్యా వ్యవస్థపై ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అసెంబ్లీలో ప్రసంగించారు. రాష్ట్రంలో రోజురోజుకు ప్రైవేటు విశ్వవిద్యాలయాల సంఖ్య పెరగటం ఆందోళన కలిగిస్తోందన్నారు. యూనివర్సిటీలు, ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, ప్రైవేటు పాఠశాలలు అన్నీ కూడా సామాన్య కుటుంబాలకు భరించలేని స్థాయిలో ఖర్చుతో కూడుకున్నవిగా మారాయని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో చదువుతున్న పిల్లల్లో సుమారు యాభై ఐదు శాతం మంది ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్నారు. నలభై ఐదు శాతం మంది మాత్రమే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని వివరించారు.
రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో అమిటీ విశ్వవిద్యాలయం, అట్లనే భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం దేశ్ముఖి గ్రామంలో సెయింట్ మేరీస్ రీహాబిలిటేషన్ యూనివర్సిటీ అండి. రాష్ట్రంలో రోజు రోజుకు మనం ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, నేను స్పెసిఫిక్గా ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయాన్ని కాదు కానీ ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, నేను కొంపల్లిలో నివాసం ఉంటా, అక్కడ ఎటు చూసినా ప్రైవేట్ యూనివర్సిటీస్ చాలా వరకు ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా అనుమతినిచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే ఒరవడిని కొనసాగిస్తుంది అధ్యక్ష. చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది. ప్రైవేట్ యూనివర్సిటీలు కానివ్వండి, universal privatization of education, be it school education or higher education వైపు తెలంగాణ రాష్ట్రం పోతుంది. ఇది పూర్తిగా ఆందోళనకరమైన విషయం అధ్యక్ష.